Hi students, this is Bhaskar. మీకు టెట్లో వన్ ట్వంటీ కావాలా, వన్ థర్టీ కావాలా, వన్ ఫార్టీ కావాలా? మీరు మీ టార్గెట్ని ఎంతైనా సెట్ చేసుకోండి, ఎంతైనా పెట్టుకోండి, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అంతే. మీరు మీరు చేయాల్సిందల్లా జస్ట్ నన్ను ఫాలో కావడమే. అదేంటో చెప్తా ఇప్పుడు. యాక్చువల్గా ఒక వ్యక్తికి ఎక్కువ మార్క్స్ రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే DSC కానీ టెట్కి కానీ అసలు ఆ సిలబస్ ఏంటో తెలుసుకోవాలి. తర్వాత ఆ సిలబస్ మొత్తాన్ని కంప్లీట్ చేయాలి. తర్వాత ఆ సిలబస్ మనకి మనం చదివినంత గుర్తుందా లేదా అని తెలుసుకోవడానికి ఆన్లైన్ ఎగ్జామ్స్ లేదా ఆఫ్లైన్ ఎగ్జామ్స్ ఏదో ఒకటి రాస్తే మనకి ప్రాక్టీస్ అవుతుంది. Practice makes a man perfect అనేది ఊరికనే కాదు. ఇలా చేసి రివిజన్ చేసుకొని వెళ్తే మీకు ఎందుకు మార్క్స్ రావండి? ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్. తర్వాత రెండో పాయింట్ ఏంటంటే అక్కడ టెట్లో కూడా మనకి క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేసేవాడు కూడా ఓన్లీ టెక్స్ట్ బుక్స్ మాత్రమే ఫాలో అవుతాడు, బయట నుంచి రాదు. గ్రూప్స్ టూలో గ్రూప్ టూలో వాటిలో కాకుండా మనకు టెక్స్ట్ బుక్స్ నుంచే వస్తుంది టెట్లో అయితే. కాబట్టి నేనేం చేశానంటే టెక్స్ట్ బుక్స్ వైజే ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉంటాయి, టెక్స్ట్ బుక్స్ వైజే ఈ బుక్స్ ఉంటాయి, ఒక్క బిట్ కూడా మిస్ కాదు. మరి ఈ బుక్స్కి టెక్స్ట్ బుక్స్కి తేడా ఏంటి సార్? టెక్స్ట్ బుక్స్ అది ఒకటే అంటున్నారు కదా, మేము టెక్స్ట్ బుక్స్ చదువుకుంటామంటే మీ ఇష్టం, కానీ బయట దొరకాలి కదా. అవి దొరికిన ఐదు ఆరు వేలు పెట్టాలి కదా. మీరు పెట్టిన తర్వాత వాళ్ళు ఫ్రీగా అది రన్నింగ్ నోట్స్ అయితే రాసి ఇవ్వరు కదా, అలా అయినా ఇస్తారు కదా, మళ్ళీ దానికి టైం అవుతుంది కదా. సో ఇవన్నీ కూడా ఆలోచించి ఎవరికైతే టైం లేదో, ఎవరైతే పిల్లలతో ఉన్నారో, ఎవరైతే హౌస్ వైఫ్స్ లేదా పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఉన్నారో, సో ఎవరికైతే సిలబస్ అసలు తెలియదో, అసలు ఎవరికైతే అసలు ప్యాటర్న్ అంటేనే ఏంటో తెలియదు, ఎన్ని మార్క్స్ ఉంటాయో తెలియదో, సో వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మనం ఈ online exams and e books అనేవి ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి నా బ్యాచ్లో జాయిన్ అయిన వారికి సిలబస్ అంటే ఏంటో తెలియకపోయినా, ప్యాటర్న్ అంటే ఏంటో తెలియకపోయినా, టెట్లో ఎన్ని మార్క్స్ ఉంటాయో కూడా తెలియకపోయినా, బిట్స్ ఎన్ని ఉంటాయో కూడా తెలియకపోయినా, ఖచ్చితంగా ఈ ఈ బుక్స్ అండ్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళకి డే వన్ నుంచే వాళ్ళకి క్లారిటీ వచ్చేస్తుంది. డే టూకి ఇంకా క్లారిటీ వస్తుంది, డే త్రీ అంటే వాళ్ళ సామర్థ్యం ఆటోమేటిక్గా, వాళ్ళు ఒక మోటివేషన్ ఆటోమేటిక్గా వాళ్ళకి వచ్చేస్తుంది అన్నట్టు. నేను రాయగలను, నేను సాధించగలను, నేను రాయగలను, నేను సాధించగలను, ఇదే ఉంటుంది. కాబట్టి మన స్టూడెంట్స్ లాస్ట్ టెట్లో ఇరవై రోజులు మాత్రమే టైం ఇచ్చారు. అప్పుడు ఈ బుక్స్ నేను సిక్స్త్ సెవెంత్ కూడా సగం ఇచ్చి ఎయిత్ కూడా అసలు ఇవ్వలేదు. ఓన్లీ థర్డ్ ఫోర్త్ సిక్స్త్, సిక్స్త్లో సెవెంత్లో సగం ఇచ్చాను. సో అయినప్పటికీ వాళ్ళు అది రాసి క్వాలిఫై అవ్వగలిగారంటే మీరు చూసుకోండి ఆ ఈ బుక్స్ యొక్క లక్షణం, ఆ యొక్క ఎఫెక్టివ్ ఎంత ఉందో అనేది. ఇప్పుడు ప్రజెంట్ మొత్తం ఎయిత్ కూడా ఇచ్చేసాను, మెథడ్స్ ఇచ్చేసాను, సైకాలజీ ఇచ్చేసాను, ఇంకా నైన్త్ టెన్త్ అవ్వలేదు, అది DSC కాబట్టి తర్వాత చేస్తాను, tet గురించి చెప్తున్నాను. సో ఇది ఇంత బాగా చేసినప్పుడు అప్పుడు ట్వంటీ డేస్ ఉంది, ఇప్పుడు ఫార్టీ డేస్ ఉంది, సారీ థర్టీ డేస్ ఉంది, లేదా సిక్స్టీ డేస్ ఉంది, నైంటీ డేస్ ఉంది. ఇంత ఇంత టైం ఉన్నప్పుడు మీరు ఎన్నిసార్లు రివిజన్ చేయొచ్చు, ఎంత మంచిగా చదవచ్చు. అప్పుడే నూట ఇరవైలో నూట ముప్పై ఐదు కూడా వచ్చిన వాళ్ళు చెప్పాను కదా, మీకు ప్రూఫ్ ఉంది, కావాలంటే నా పాత వీడియోలు చూసుకోండి. వాళ్ళకి one one zero, one twenty two, one twenty five వచ్చిన వాళ్ళకి ఇప్పుడు మంచిగా టైం ఉంది.
మొత్తం మన ఈ బుక్స్ అన్ని రెడీ అయింది. నేను ఎస్జిటి పర్పస్ చెప్తున్నాను, స్కూల్ అసిస్టెంట్ కొంచెం తర్వాత మాట్లాడతాను. సో మీకు ఎందుకు రాదు? వన్ ఫార్టీ టార్గెట్ పెట్టుకున్నా వచ్చి తీరుతుంది అంతే, అంతేనా? కాబట్టి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కొన్ని మాత్రమే, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి బయాలజీ, మ్యాథ్స్, సోషల్ వారు మాత్రమే గమనించాలి. వారికి మాత్రమే ఈరోజు బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. అలాగే ఎస్జిటిలో ఇప్పటివరకు జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఎయిట్కి ఫస్ట్ ఎగ్జామ్ సిలబస్ ఇవ్వబడుతుంది. ఇదైతే క్లారిటీ ఉంది కదా మీకు. అసలు మరి ఓకే, అంత బాగుంది. మరి ఈ బుక్స్ అంటే ఏంటి సార్, ఎలా ఉంటాయి అసలు మొబైల్లో చదువుకోవాలంటే? ఎస్, మొబైల్లో చదువుకునే విధంగా ఉంటాయి. నాకు ప్రింటెడ్ ఇవ్వడానికి, ప్రింటింగ్ బుక్స్ ఇవ్వడానికి టైం సరిపోదు. ఫార్టీ డేస్ అన్నారు, అందరూ తెలియజెప్తున్నాను. ప్రెస్ దగ్గర ఫార్టీ డేస్ ఎడిటింగ్ పడుతుంది అన్నారు. ఈ లోపు మనకి tet అయిపోతుంది కూడా. కాబట్టి నేను ఈ బుక్స్ లాగా ప్లాన్ చేసి మొబైల్లో చదువుకునే విధంగా, మొబైల్లోనే ఎగ్జామ్స్ రాసే విధంగా నేను ప్లాన్ ప్లాన్ సెట్ చేశాను అన్నట్టు. కావాలంటే ఒకసారి చూసుకోండి, ఇవి ఎలా ఉంటాయంటే ఈ విధంగా ఉంటాయి. మీరు పీడిఎఫ్ రూపంలో కూడా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు మంచిగా పీడిఎఫ్లో కూడా చదువుకోవచ్చు, లేదా ఈ బుక్స్ రూపంలో కూడా చదువుకోవచ్చు మొబైల్లోని. సో ఇదండి. కావాలంటే ఎవరైనా సరే గుర్తుపెట్టుకుంటే నాకు కాల్ చేయొద్దు, వాట్సాప్ నంబర్కి నాకు మెసేజ్ చేయండి. మీ పేరు, మీ ఊరు, మీ డిస్టిక్, మీరు ఏం కోర్సు, ఇది ఒక్కటి చాలు. నాకు ఈ బుక్స్ కావాలి, ఎగ్జామ్స్ కావాలి, లేదా ఓన్లీ ఈ బుక్స్ కావాలి, లేదా ఎగ్జామ్స్ ఓన్లీ కావాలి tet. ఇది డీటెయిల్గా నాకు ఒక్కసారి మెసేజ్ పెట్టి వదిలేయండి. తర్వాత నేను ఖాళీ ఉన్నప్పుడు చూసి మీకు రిప్లై ఇస్తానండి. దయచేసి ఒక మెసేజ్ చేసి please reply, hi sir please reply అని వద్దు. మీ మ్యాటర్ మొత్తం మీకు ఏం కావాలో సార్ చెప్పేయండి. తర్వాత నేను అన్నీ చూసుకొని ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరికి నేను రిప్లై ఇచ్చుకుంటూ వెళ్తాను. నేను ఎక్కడికి పారిపోను, మన యూట్యూబ్ కూడా ఎక్కడికి వెళ్ళదు. కాబట్టి దయచేసి నా బాధను కూడా అర్థం చేసుకొని నా బిజీ కూడా షెడ్యూల్ కూడా మీరు ఆలోచన దృష్టిలో పెట్టుకుని మాత్రమే నాకు మెసేజ్ చేయండి, కాల్స్ అయితే అసలు చేయొద్దు. సో ఇదండి. ఖచ్చితంగా మీరు నా బ్యాచ్లో జాయిన్ అయిన తర్వాత మీకు వచ్చే మార్పు అనేది మీరే చూస్తారు, ఓకేనండి. అందులోకి నేను కూడా కేర్ చేసుకుని ప్రతిరోజు అలారం బెల్ కొట్టినట్టు ప్రతిరోజు నైట్ రాస్తున్నారా, ఎయిట్కి ఎగ్జామ్ ఇస్తాను. మళ్ళీ మళ్ళీ అదే నెక్స్ట్ డే ఎయిట్కి మీకు మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ ఎగ్జామ్ సిలబస్ ఇవ్వబడుతుంది. సో ఇలా ఇవ్వడం వల్ల మీలో ఆటోమేటిక్గా అలర్ట్ అయిపోతారు. కాబట్టి జాగ్రత్తగా చదువుకోండి. All the best.